హలో ఫ్రెండ్స్, అందరికీ welcome to GS tailors. నా ఈ F5 machine అనేది ఫుల్ వీడియో మీకు అప్లోడ్ చేశాను నేను చాలా డేస్ అవుతుందండి చెప్పి, బట్ నా హెల్త్ ఇష్యూస్ వల్ల నేనైతే వీడియో మీకు నేను అప్లోడ్ చేయలేకపోయాను. సో మీకోసం అయితే ఈ వీడియో స్పెషల్గా అయితే నేను చూపిస్తున్నాను. నా మెషిన్లో స్టార్టింగ్ వచ్చేసి థ్రెడ్డింగ్ నుంచి స్టార్ట్ చేద్దామండి. ఇక్కడ థ్రెడ్డింగ్ అనేది మనము బాబిన్కి మనం థ్రెడ్ ఎక్కించుకుంటాం కదండి, సో దానికోసమని ఇది సపరేట్గా అయితే ఇచ్చారు. తర్వాత ఇది వచ్చేసి చిన్న బ్లేడ్ అండి. ఇక్కడ ఇదిగో చూడండి, ఈ బ్లేడ్ అనేది అయిపోయిన తర్వాత మనం దారం ఫిల్ చేయించుకున్న తర్వాత కట్ చేసుకోవడానికి చిన్న బ్లేడ్ ఇచ్చారు. ఇక్కడ ఆయిల్ అండి. ఆయిల్ అయితే ఈ మెషిన్కి మనం 1.5 లీటర్ కానీ 2 లీటర్స్ కానీ మనం ఫుల్గా అయితే నింపాలి. ఇది మనం కుట్టేటప్పుడు థ్రెడ్డింగ్ పెట్టుకోవడానికి ఇంకోటి ఇచ్చారు కదండి. సో దీని ద్వారా అయితే మనం ఇక్కడ నుంచి థ్రెడ్డింగ్ అనేది మనం స్టిచ్చింగ్ కోసం పెట్టుకోవాలి. ఈ మెషిన్కి థ్రెడ్డింగ్ అనేది కూడా నేను ఇంకో వీడియో అయితే అప్లోడ్ చేస్తానండి. చూస్తున్నారు కదా, ఈ మెషిన్ అయితే స్టిచ్చింగ్ చేస్తుంటే చాలా నీట్గా అయితే ఫినిషింగ్ వస్తుందండి. అందులోనూ చాలా ఇష్టంగా తీసుకున్న మెషిన్ కదా, నాకైతే చాలా నచ్చింది. ఇక్కడ వచ్చేసి మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు కుట్టు అనేది దగ్గరికి దూరం పెట్టుకోవాలంటే ఇదైతే మనం ఈ ఫీచర్ని యూజ్ చేస్తాము. ఇదేమో రఫ్ లాగుతాం కదండి ఫ్రంట్ అండ్ బ్యాక్ ఇట్లా, అప్పుడు పాదం అనేది ముందుకు వెనక్కి జరుగుతూ మనకైతే స్టిచ్ పడుతుంది దానికి ఇది. ఇంకోటి వచ్చేసి ఇది మనకి ఇదిగోండి మిషన్ ఆన్ చేశాను. ఇక్కడ ప్లస్ బటన్ ప్రెస్ చేసామంటే మనకి స్పీడ్ అనేది పెరుగుతుంది, స్టిచ్చింగ్ స్పీడ్. ఈ మైనస్ వచ్చేసి తగ్గించుకోవడానికండి, మన ఇష్టం అండి అది మన ఇంతేనే. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనకి పిన్స్ కానీ మార్కర్స్ కానీ ఇలా చిన్న చిన్న వస్తువులు ఇక్కడ పెట్టేసుకోవడానికి చిన్న టూల్ అయితే ఇచ్చారు. ఇంకా ఇక్కడ ఈ పాదం అనేది ఈ మెషిన్కి వచ్చింది కాదండి, ఇది నేను స్పెషల్గా కొనుక్కున్నాను. లైట్ అండి, నైట్ టైం స్టిచ్ చేసే వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళకి యూజ్ అవుతుందని చిన్న లైట్ అయితే ఇచ్చారు ఇక్కడ. మళ్ళీ మెషిన్కే ఒక 1 మీటర్ వరకు అయితే స్కేల్ కూడా దానికి ఆల్రెడీ ప్రింట్ అయ్యి వస్తుందండి. ఇది వచ్చేసి పెడల్ అనమాట. ఈ పాదాన్ని మనం ఇలా దీని హెల్ప్ తోటి అయితే మనం కాలుతోటి అయితే ఇలా ప్రెస్ చేసామంటే పాదం అనేది మనకి అప్ అండ్ డౌన్ అవుతుంది. ఇది పెడల్, మనం స్పీడ్ అనేది రన్నింగ్ చేస్తుంటాం కదా, సో దానికోసం అనేది పెడల్ అండి. ఈ ఫుట్ అనేది కూడా ఈ ఫుట్స్లో కూడా ఒక 2-3 టైప్స్ అయితే ఉంటాయి. మెషిన్కి వచ్చేసిన ఫుట్ అనేది నార్మల్గానే వచ్చిందండి. సో నేను పైపింగ్కి నార్మల్కి 2 సైడ్స్ కూడా యూజ్ అవుతుందని ఈ ఫుట్ తీసుకున్నాను. సో నాకైతే ఈ మెషిన్ వచ్చేసి 23,000 అయితే పడిందండి టోటల్గా. ఒక కస్టమర్ అయితే మనల్ని అడిగారు కదా ఈ మిషన్ ప్రైస్ ఎంత అయింది అని, సో 23,000 అయితే నాకు పడిందండి. నేను నెట్ క్యాష్ అయితే పే చేసి నేనైతే ఈ మెషిన్ తీసుకున్నానండి. కావాలి అనుకున్న వాళ్ళకైతే ఈఎంఐ ఆప్షన్ కూడా ఉంది, సో అలా కూడా తీసుకోవచ్చు.
ఈ మెషిన్కి సైడ్ వచ్చేసి ఒక డ్రా ఇచ్చారండి. ఈ డ్రాలో మనకి టూల్స్ అన్నీ పెట్టేసుకో, థ్రెడ్స్, బాబిన్స్, టూల్స్ అన్నీ యూజ్ చేసేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.